Behera Behera.
Behera college.
Class class
So అంతా బాగా అయినాయి. I hope వైజాగ్కి సినిమా చాలా దగ్గర అయినో.
class
Vizag people loves film a lot. That is one of the reason మేము ఇక్కడ దాకా రావటానికి. మా గుర్రం పాపిరెడ్డి డిసెంబర్ నైన్టీన్త్ మీ అందరి ముందుకు వస్తుంది. మీ అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please support us.
Yes. కొంచెం అవునా? హలో అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత వైజాగ్ హైస్ట్ ఫిల్మ్ అండి. సో ఖచ్చితంగా మెసేజ్ ఉండదు. అంటే ఆ, దొంగలు చేయాలి అని message we're not we're not giving.
రాబరీ కదా, లైక్
Only funny movie.
Yes, it's only a funny movie.
full full right.
ఒకవేళ uh, ఒక లెసన్ మీరు if you are searching for it, maybe friendship గురించి, లేకపోతే um, uh, లేకపోతే చెప్పు చెప్పు ఆలోచించు నువ్వు కూడా.
అంటే మేబీ మనలా ఉండకూడదని క్యారెక్టర్.
అట్లా ఉండదండి,
అంటే ట్రైలర్ లోనే ఆల్మోస్ట్ చూపించారు సినిమా కథ అంతా ట్రైలర్ లోనే రిలీజ్ మొత్తం రివీల్ అయిపోయింది. సో ఆడియన్స్ సవాల్ పాతి పెట్టగా అది గ్యాంగ్ అని సవాల్ మార్చేటప్పుడు ఏం జరుగుతుందని చూపించేశారు కదా. సో ఇంకా ఆడియన్స్ ఏం చూడబోతున్నారు సినిమా మీరు ఎంతవరకు చూపించారు?
అది చెప్పే.
అంటే అది ఒక్కటే చూపించాం యాక్చువల్గా. ఇంకా సినిమా చాలా ఉంది యాక్చువల్గా. ఆ బాడీ చుట్టూ తిరిగే సీక్వెన్సెస్ కానీ అదంతా మే
యా, అండ్ మన అందరిది ఒక బ్యాక్ స్టోరీ కూడా ఉంటుంది.
యా ఒకటేంటి, చాలా పెద్ద బ్యాక్ స్టోరీస్ ఉంటాయండి. అన్ని క్యారెక్టర్స్కి బ్యాక్ స్టోరీస్ ఉంటాయి అన్నమాట proper.
So in short మా డైరెక్టర్ గారు చెప్తారు, ఇది తెలివైన వాళ్ళు తెలివి తక్కువ పని చేస్తే, తెలివి లేని వాళ్ళు తెలివైన పని చేస్తే ఎలా ఉంటుంది అనేది ఉంటుంది స్టోరీ. సో మేము ట్రైలర్లో కొంచెమే చూపించాము వాళ్ళు అన్నట్టు, ఇంకా చాలా ఉంటుంది.
యా,
సో ఫరియా జాతి రత్నాలు లాగా ఇక్కడ ఏమైనా కోర్టు సీన్ కానీ మళ్ళీ మీరు అలాగా అమాయకంగా వాదించే టైం ఏమున్నాయి ఉండబోతున్నాయా?
కోర్ట్ సీన్ అసలు నాకు అన్ని ఫిల్మ్స్లో వచ్చేస్తుందండి. ఆ ఒకటి అడుకు, రావణాసుర, ఏది ఏది చూస్తే అక్కడ.
మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ కూడా కోర్టు సీన్ ఉంది కదా.
అవును కదా, మీకు గుర్తుందా? చిన్న ఫైవ్ మినిట్స్ రోల్ చేస్తే అందులో కూడా కోట్ ఉంది. సో ఇందులో ఉంది, బట్ నేను లాయర్ కాదు. నేను నేను ముందుగా ఆ, రాకపోవచ్చు I think. Yeah, just ఒక గెటప్లో ఉంటా వెనకాల.
చేయండి సార్.
ఇచ్చేయండి సార్, బెయిల్ ఇచ్చేయండి, ఇచ్చేయండి సార్, బెయిల్ ఇచ్చేయండి.
ఈ మూవీ నుంచి సార్, ఆ డైలాగ్ రిపీట్ చేస్తారా?
చేయండి సార్. బట్ మీరు ఎన్ని క్యారెక్టర్స్ చేసినా Chitti is the cutest character మామూలుగా.
yeah
అలాంటిది ఏమన్నా ఫ్యూచర్లో ఉందా?
ట్రై చేస్తానండి.
My son is studying third class.
Okay,
మీరు వస్తున్నారని చెప్తే గుర్తుపట్టలేదు, చిట్టి అనగానే గుర్తుపట్టలేదు. జాతిరత్నాలు.
అవును, చాలా చాలా మంది actually.
That that craze you have, the name Chitti has that craze.
అవును, నా నా actual name actually I think ninety percent of you also don't know. Faira, Fareena ఏదో పిలుస్తారు.
అవును, నాకు కూడా అదే ఇష్టం అండి. చిట్టి అంటే అందులో కొంచెం ప్రేమ ఎక్కువ ఉంది.
క్యూట్నెస్, ఆ క్యారెక్టర్ క్యూట్నెస్.
తనకు ఒక హాయ్ చెప్పేసి.
హాయ్.
పైరా అబ్దుల్లా, పైరా అబ్దుల్ అండి.
ಇಲ್ಲ ಇಲ್ಲ, సారీ, కాదండి, పారి పారియా అబ్దుల్లా.
ఫైర్ ఫైర్ కానీ ఫైర్.
పార్య,
ఫైర్ అబ్దుల్లా.
అందుకే పైరా అన్నాను.
ఇందులో ఒక పాట కూడా చేస్తున్నాను. ఆ, రాసాను, పాడ పాడ- పాడాను అండ్ దానికోసం కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. జస్ట్ మొన్ననే మ్యూజిక్ వీడియో ఫినిష్ చేసాం అండ్ యా, రేపు రిలీజ్ అవుతుంది. So hope you like it, hope you share it. అది కూడా రాసాను, పాడాను.
మీరు పాడారా పాట?
అంటే పాడడం అంటే ర్యాప్ లాగా ఉంది.
రాసారా పాడారా?
సో రేపు రిలీజ్.
రేపు రిలీజ్ అవుతుందా? మాకేమన్నా కొంచెం ముందుగా
<clears throat>
that I can do.
Okay.
Silence.
నీకు తెలీదు కాబట్టి నీకు చెప్తా, నాతో పెట్టుకోకు చెప్పకు తేరా కంతా, పాపి రెడ్డి పేరు అదే ఒక కదరా, హోనా హై సో హోతా దేఖో నహీ హోరా తో ఖతరా. <laughs> Thank you అండి, thank you, thank you so much.
So నరేష్ గారు, అంటే కథ కూడా చాలా డిఫరెంట్గా నైట్ కామెడీ లాగా, మొత్తం డార్క్ కామెడీ లాగా ఉండబోతుంది.
అవునవును.
సో డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చినప్పుడు అంటే ఎంతవరకు యాక్సెప్ట్ అవుతుంది? మొత్తం ఓవరాల్గా అంతా ఆ థ్రిల్లర్ టైప్ ఉంటుంది, దాంట్లో కామెడీ ఉండబోతుంది కదా. కాబట్టి ఆ సవాల్ ఏరియా దానికి కొంచెం డిఫరెంట్.
అవునవును.
సో ఎలా ఎక్స్పెక్ట్ చేసి, అంటే ఆ కథ మీరు చెప్పినప్పుడు ఎలా అనిపించింది?
అంటే మేము మోస్ట్‌లీ ఆహ్, కథ కంటే కూడా ఆ సీక్వెన్సెస్‌లో జరిగే ఫన్ ఉంటది కదా!
You have to you come here.
ఆ సీక్వెన్సెస్‌లో జరిగే ఆ క్యారెక్టర్ అంటే మేము ఫన్ చేయం. అది ఆటోమేటిక్‌గా జనరేట్ అవుతది. వాళ్ళ బిహేవియర్స్ వల్ల, వాళ్ళ క్యారెక్టర్స్ వల్ల. మోస్ట్‌లీ ప్లాట్ చాలా పెద్దదండి. అంటే కథ చాలా పెద్దది. దాంట్లో వీళ్ళు చేసే న్యూసెన్స్ ఎక్కువ ఉండిద్దనమాట. కథ ముందుకెళ్ళ అలా అంటే బేసిక్‌గా మేము చాలా మెచ్యూర్డ్ ఉండి స్టూపిడిటీ లేకపోతే చాలా సింపుల్‌గా అవుతూ వెళ్ళిపోతాయి సీన్స్. బట్ ఈ ఐదు క్యారెక్టర్స్ చాలా కాంప్లికేటెడ్ అండి. ఏది ఒక పట్టన అవ్వదు. సో, అక్కడ కొట్టుకోవడంలోనే ఆ సీన్ ఫినిష్ అవుతదనమాట. అక్కడే ఫన్ జనరేట్ అవుతదనమాట హోల్ సోల్ ఫిల్మ్‌లో. యాహ్!
సో వంశీధర్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
క్రేజీ అండి.
శుభం శుభం ఆయన మంచి.
చాలా ఫన్.
క్రేజీ అండి. ఆహ్, నాకు తెలిసి వంశీది ఫస్ట్ టైమ్.